దేశ న్యాయవ్యవస్థలో మార్పులు రావాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి kishanreddy అభిప్రాయపడ్డారు. దేశ ప్రజలు, సమాజ హితం కోసం కేంద్రం కొత్త నేర న్యాయ చట్టాలను తీసుకొచ్చిందని, ప్రధాని మోదీపై వ్యతిరేకతతో వాటిని కొందరు గుడ్డిగా వ్యతిరేకిస్తున్నారని పేర్కొన్నారు. మోదీ ప్రభుత్వం ఏం చేసినా వ్యతిరేకించడమే ప్రతిపక్షాలు పనిగా పెట్టుకున్నాయన్నారు. ఫోరం ఫర్ నేషనలిస్ట్ థింకర్స్ ఆధ్వర్యంలో నూతన నేర న్యాయ చట్టాలపై హైదరాబాద్లోని నారాయణగూడ కేశవ మెమోరియల్ న్యాయ కళాశాలలో నిర్వహించిన వర్క్ షాప్ను kishanreddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కొత్త చట్టాల సారాంశంతో భారత్ గోగయా రచించిన పుస్తకాన్ని ఆవిష్కరించి మాట్లాడారు. దేశంలో వస్తున్న మార్పులు, కొత్తగా నమోదవుతున్న నేరాలు, ప్రజల ఆలోచన విధానానికి అనుగుణంగా చట్టాలు రావాల్సిన అవసరం ఉందన్నారు. అందువల్లే కొత్త న్యాయ నేర చట్టాలను కేంద్రంలో ఉన్న నరేంద్ర మోదీ ప్రభుత్వం రూపొందించిందని పేర్కొన్నారు.
ఒకరికి ఒక చట్టం, ఇంకొకరికి ఒక చట్టం చేయలేదు కదా. ఇక్కడ బీజేపీ వాళ్ళకు ఒక చట్టమో, లేకపోతే ఒక మతానికి ఒక చట్టమో, ఇంకో మతానికి ఒక చట్టమో కాదు. హోల్ ఆఫ్ సొసైటీ ఈరోజు ఈ దేశంలో మార్పులు రావాలని కోరుకున్నాను. ఈరోజు మా పార్లమెంట్లో కానీ లోక్సభలో కానీ ఇంకా అనేక చట్టాలు మార్చాల్సి ఉంటుంది. ఈరోజు ఐపీసీ, సిఆర్పిసి మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ దేశ అవసరాలకు అనుగుణంగా, దేశంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా, దేశంలో ఉన్నటువంటి టెక్నాలజీకి అనుకూలంగా, దేశంలో జరుగుతున్నటువంటి నేరాలకు అనుకూలంగా, దేశంలో ప్రజలు వస్తున్నటువంటి ఆలోచన విధానానికి అనుకూలంగా నవతరానికి, యువతరానికి ఒక మంచి మరి ఈ దేశానికి అవసరమైనటువంటి చట్టాలు మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అనేక రకాల పద్ధతులు మారుతూ ఉన్నాయి, విధానాలు మారుతూ ఉన్నాయి. విధానాలకు అనుకూలంగా మన దేశము, ప్రజలు, మనం అందరం కూడా దాన్ని మనం కూడా అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు దీన్ని పూర్తిగా మీరు ఈరోజు ఐపీసీ, సిఆర్పిసికి సంబంధించినటువంటి మార్పు కోసము అనేక రకాల వారు 2020 2019లో మోడీ 2.0 ప్రభుత్వం రాగానే దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ మొదలుపెట్టడం జరిగింది.